Current affairs Telugu. నమస్కారం, సాధనే విజయం ఛానల్కు స్వాగతం. నేను మీ ప్రసాదరావు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ సిరీస్లో మనం ఇప్పటికి రెండు భాగాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు పార్ట్ త్రీలో పరీక్షల దృష్ట్యా అత్యంత కీలకమైన అంతర్జాతీయ సంబంధాలు, గ్లోబల్ ఎకానమిక్ రిపోర్ట్స్ మరియు క్రీడా రంగానికి సంబంధించిన టాప్ ట్వంటీ ఫైవ్ బిట్స్ యాభై ఒకటి నుండి డెబ్బై ఐదు వరకు చూడబోతున్నాం. ప్రపంచ వేదికపై భారత్ సాధిస్తున్న విజయాలు, QUAD వంటి సదస్సులు మరియు యూఎస్ ఓపెన్ వంటి క్రీడా అప్డేట్స్ నుండి ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారత ప్రధానమంత్రి ఏ దేశ పర్యటనలో భాగంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిపై కీలక ఒప్పందం చేసుకున్నారు? సింగపూర్ దేశం పర్యటనలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన నైపుణ్య గణన స్కిల్ సెన్సస్ ఏ నగరంలో ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ మొదలైంది? మంగళగిరిలో ప్రారంభం చేశారు. సెప్టెంబర్ పదహారున జరుపుకున్న ప్రపంచ ఓజోన్ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క అధికారిక థీమ్ ఏమిటి? Montreal Protocol, fixing the ozone layer and reducing climate change. Telangana ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ సామాజిక వర్గం కోసం ఇందిరమ్మ ఇల్లు పథకంలో ప్రత్యేక రిజర్వేషన్లు ప్రకటించింది? గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక రిజర్వేషన్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో జరిగిన యూఎస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? Jannik Sinner. September రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన State of India's Environment two thousand twenty five నివేదిక ప్రకారం పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో రెన్యూవబుల్ ఎనర్జీ మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? రాజస్థాన్ రాష్ట్రం. ఏపీ ప్రభుత్వం సెప్టెంబర్లో విడుదల చేసిన కొత్త పాలసీ ప్రకారం ఏ పంట సాగు చేసే రైతులకు బోనస్ ధర ప్రకటించింది? వరి పంట సాగు చేస్తున్న రైతులకు ఫైన్ రైస్ వెరైటీ. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన క్లైమేట్ అబ్జర్వేటరీని హిమాలయాల్లో ప్రారంభించింది? భారత్ లడఖ్లో ప్రారంభించారు. ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం ఇంటర్నేషనల్ లిటరసీ డే ఏ రోజున జరుపుకుంటారు? సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన జరుపుకుంటారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ అంతర్జాతీయ టెక్ దిగ్గజం హైదరాబాద్లో ఏఐ ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది? ఎన్విడియా సంస్థ. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో అమెరికాలోని డెలావేర్లో జరిగిన QUAD క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ శిఖరాగ్ర సదస్సులో భారతదేశం తరపున ఎవరు పాల్గొన్నారు? భారత ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు.
Global housing price index two thousand twenty five ప్రకారం భారత్లో అత్యంత ఖరీదైన రియల్ ఎస్టేట్ మార్కెట్ కలిగిన నగరం ఏది? ముంబై నగరం, మహారాష్ట్ర. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన పిఎం ఈ బస్ సేవ పథకం కింద ఏపీలోని ఎన్ని నగరాలకు ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించారు? ఆరు నగరాలకు ఎలక్ట్రిక్ బస్ సేవ కేటాయించారు. ఆయుష్మాన్ భారత్ సిక్స్ పాయింట్ ఓలో భాగంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఏ వయసు వారు ఈ పథకంలో ఉచితంగా చేరవచ్చు? డెబ్బై ఏళ్ళ పైబడిన వారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశం తన కొత్త కరెన్సీ నోట్లపై భారతదేశ మ్యాప్ను వివాదాస్పదంగా ముద్రించింది? నేపాల్. తెలంగాణలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ ప్రధానంగా ఏ పథకాల కోసం? ఆరు గ్యారంటీల కోసం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ మరియు ఏ దేశం మధ్య జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ జరిగింది? భారత్ మరియు నేపాల్ దేశాల మధ్య. ఏపీ ప్రభుత్వం సెప్టెంబర్లో ప్రకటించిన కోస్టల్ స్పెషల్ ఎకానమిక్ జోన్ ఏ జిల్లాలో ఏర్పాటు కానుంది? కాకినాడలో. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఐఎస్ఏలో చేరిన నూట ఒకటవ దేశం ఏది? చిలీ దేశం. ఇస్రో సెప్టెంబర్లో పరీక్షించిన పునర్వినియోగ లాంచ్ వెహికల్ ఆర్ఎల్వి పేరు ఏమిటి? పుష్పక్. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన రాష్ట్రాల ఎగుమతుల సన్నద్ధత సూచి ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? తమిళనాడు రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. తెలంగాణలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ జలాశయం నిండిన సందర్భంగా గంగాహారతి తరహాలో వేడుకలు నిర్వహించారు? శ్రీరామ్ సాగర్ నిండిన సందర్భంగా గంగాహారతి ఇచ్చారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ భారతీయ ప్రముఖుడికి ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారం లభించింది? బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్కి లభించింది. వరల్డ్ హీరింగ్ డే తరహాలో సెప్టెంబర్లో ఏ ఆరోగ్య అవగాహన మాసాన్ని నిర్వహిస్తారు? పోషణ మాస్, న్యూట్రిషన్ మంత్గా నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశీ కంపెనీ గ్రీన్ టెక్ హబ్ కోసం ఇరవై వేల కోట్ల ఒప్పందం చేసుకుంది? రిలయన్స్ ఇండస్ట్రీస్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. అంతర్జాతీయ మరియు క్రీడా అంశాలపై ఈ ఇరవై ఐదు ప్రశ్నలు మీకు బాగా అర్థమయ్యాయని ఆశిస్తున్నాను. వీటిలో ఎన్నింటికి మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారో కింద కామెంట్ చేయండి. మిత్రులారా, రేపటి Part-4 చివరి భాగం మనం సెప్టెంబర్ నెలలో అవార్డులు, ముఖ్యమైన వ్యక్తులు మరియు దినోత్సవాల గురించి డెబ్బై ఆరు నుండి వంద వరకు ఉన్న బిట్స్ చూద్దాం. ఈ సిరీస్ మొత్తం పూర్తి చేసే సెప్టెంబర్ కరెంట్ అఫైర్స్పై మీకు పూర్తి పట్టు వస్తుంది. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, నిరంతరం.